వచ్చేసి ఏంటంటే వీళ్ళిద్దరికి వీళ్ళ ఇంట్లో కలిపియాలన్నమాట.
ఏముందిరా ఈ అద్భుతాన్ని చూడు.
నువ్వు వచ్చినేందమ్మా?
దాకా వచ్చిందా ఒకసారి ఆలోచించమ్మా.
ఆలోచించేది ఏం లేదు, ఆమె వస్తే మాత్రం నేను ఇంట్లోకి వెళ్ళిపోతా.
ఎందుకంటే
నువ్వు వేరే చేత నీకు ఇప్పటిదాకా నీకు కొట్టినా నేను ఇంత పెద్ద చేసిన కొట్టినా?
కొట్టలే కొట్టలే అమ్మా.
మరి నువ్వు వేరేతో ఇంట్లో తన్ను తింటావు రా, ఫాల్తుగా ఎట్లా తన్ను తింటావు నువ్వు? చెప్పాలా నేను? అదే ఎందుకు చెప్పలేదు?
ఎందుకు చెప్పలే? ఎందుకు అమ్మ ఆగమ్మా.
నువ్వు
నాకు అన్న చెప్పలే, ఎవరు చెప్పలే మరి.
ఇప్పుడు నాకు ఏది అవసరం లేదని, నాకు ఆ పిల్లతో నువ్వు కనిపించొద్దు, నాకు ఇవన్నీ వద్దు. వాళ్ళ నాన్నని మాత్రం నేను వదిలిపెట్టాను, ఆయన చుక్క చూపెట్టకపోతే నన్ను అడుగు.
Sorry aunty, ఇప్పుడు నా తప్పేముంది ఆంటీ?
sorry అంటే అయిపోతుందా అమ్మా? సారీ అంటే అయిపోతుందా?
నా తప్పేముంది? ఇప్పుడు మా డాడీ కూడా సారీ చెప్పిండు కదా,
నువ్వు సారీ అనడానికి నేను ఇంటి దాకా పిలిపించి నా కొడుకుని కనిపిస్తావా?
అంటే
అయిపోయింది కదా ఆంటీ,
ఏమనుకున్నావు నువ్వు?
అంటే
అయిపోయింది కదా ఆంటీ, సారీ
ఏమనుకున్నావు?
అరే
నేను కొట్టాలంటే ఒక క్షణం పట్టదు, కానీ నాకు తప్పు చేయట్లేదు,
ఆగమ్మా, సరే అమ్మా.
అంటే ఒక మాట వినండి అంటే,
అవసరం లేదు, నేను వెళ్ళిపోతాను.
నువ్వెందుకు పోతావమ్మా? నాకు అర్థమైతలే.
ఒక మాట వినండి, మేము చెప్పేది ఇగో తెలియక పిల్లలు తప్పు.
అమ్మా నాపై ఏమంత కోపం కొండంత
మీరు ఇట్లా చేస్తే ఎట్లా చెప్పు.
మొత్తం తీసి పడేసింది.
అరే నువ్వు ఎందుకు చేస్తున్నావు అమ్మా? నాకు అర్థమైతలే.
ఆంటీ సారీ ఆంటీ, ఎందుకు ఏడుస్తున్నారు మీరు?
అవసరం లేదు, వద్దమ్మ తల్లిని దండము. నీ వల్ల, నీ ఫ్యామిలీ వల్ల నా కొడుకు మొత్తం ఇజ్జత్ తీసి పడేసిన. పోతానే ఉండు, ఇది చెప్పి నేనైనా వెళ్ళిపోతా.
ఆంటీ లాస్ట్ చెప్పినా కదా ఆంటీ సారీ,
నాకే ఎందుకు శాపం జన్మల గతం.
మీకు చూపించుకొని వచ్చిన అవసరమా
అవసరం లేదు, అవసరం లేదమ్మ తల్లి, వద్దమ్మ తల్లి, పో, ఏమన్నా చేసుకో.
అరే అమ్మా, అరే అమ్మా,
ఏదోలా చూస్తారే
So welcome back to Pareshan family. ఇవాళ వచ్చేసి ఏంటంటే వీళ్ళిద్దరికి వీళ్ళ ఇంట్లో కలిపియాలన్నమాట. సో
ఏముందిరా ఈ అద్భుతాన్ని చూడు మారిందిరా.
Anil వాళ్ళ ఇంట్లో కలిపియాలని చెప్పి, సో వాళ్ళ డాడీ అయితే యాక్సెప్ట్ చేసిర్రు, నా మీద ప్రాంక్ చేసిర్రు నెక్స్ట్ లెవెల్. ఇప్పుడు ఏమవుతుంది ఏమో నాకైతే తెలియదు, ఎందుకంటే వీళ్ళ మమ్మీకి చాలా కోపం ఉంది. వీళ్ళ మమ్మీ కాదు, ఈయన మమ్మీకి. ఎందుకంటే వాళ్ళ డాడీ ఈయన కొట్టడం వాళ్ళ మమ్మీకి నచ్చలేదు. సో హర్షకి బబ్బుకి కట్టప్పకి పిలిచి ఫుల్ తిట్టింది వాళ్ళ మమ్మీ. సో ఇప్పుడు మనం పోతే అంత తిట్టదనమాట. సో నాకు కూడా తెలియదు, నాకు కూడా భయం అవుతుంది.
ఏ మనదానా
అండ్ మనదేం తప్పు లేదు, వాళ్ళు చేసుకున్న తప్పు అది. సో అట్లా అని చెప్పి ప్రెసెంట్ అయితే వీళ్ళ మమ్మీ దగ్గర తీసుకొని ఈమెతో సారీ చెప్పిపించి వాళ్ళ మమ్మీ యాక్సెప్ట్ చేస్తుందా లేదా అనేది ఇక నీ మీద ఉంటుంది, నువ్వే కన్విన్స్ చేయాలా.
సరే అన్న, సారీ చెప్తాను.
ఏం చేస్తావు?
సారీ ఒకటే చెప్తావా?
సారీ చెప్తే అయిపోతుందా? కొట్టినా కొడితే నువ్వు కూడా దెబ్బలు తినాలా మళ్ళా.
ఓ చెంపలు పోయిపోయినా.
మీ మమ్మీ గణేట్ గినెట్ వేసేదా? మా మమ్మీ ఫస్టే ఫుల్ సర్క్యూట్ కొట్టేసినా కొట్టేస్తుంది, టక్కర్ కూడా మా మమ్మీ చూసి.
ఆల్రెడీ కోపం మీద మస్తు.
సో గైజ్ ప్రెసెంట్ అయితే Anil వాళ్ళ ఇంటికి పోదాం. ఆడ పోయిన తర్వాత సిచ్యువేషన్ ఏం జరుగుతుంది ఏంది అనేది కొంచెం దాచుకొని ఫోన్లో వీడియో తెప్పిస్తాం.
A few moments later.
Guys finally Anil వాళ్ళ ఇంటికి వచ్చేసాం. నాకైతే భయం అవుతుంది వాళ్ళ మమ్మీ, ఎందుకంటే చాలా చేతులు
నాకు కూడా భయం అవుతుందన్నా.
అన్నా మొన్న
కూడా షివర్ అవుతుంది.
ఈ బొమ్మలనే తందానే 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 తందా.
మీరే పోయి మాట్లాడింది అంటే ఇప్పుడు తీసుకొని వచ్చినాం, వాళ్ళ డాడీకి ఒప్పించినాం.
నువ్వు రావా? అరే నువ్వు చేసిందంతా చేసినా మళ్ళీ
అరే వద్దు, అరే మీ అమ్మే ఉల్టా పల్టా మాట్లాడింది అనుకో గలీజ్ ఉంటుంది రా. ఇప్పుడు అందరి దగ్గర తిట్లు తింటున్నా నేను, గలీజ్ ఉంటుంది. ఇన్ కేసు నేను చెప్తే ఈనుడు కాదురా, మళ్ళీ రేపటి రోజు నా మీద వేస్తారు వారం మొత్తం.
నువ్వు చెప్తే వింటదా?
లేదు వద్దు, ఇగో మీరు పోయి నేను ఏమంటున్నా, పెద్దగా అయిందనుకో నేను వస్తాను.
నువ్వు రాకపోతే మేము పోనే పోమన్నా. నువ్వు వీడియోలు ఏమి పోమన్నా
ఇగో ఇది పెట్టుకో.
కొట్టినా అంత అయిపోయినాక రా నువ్వు.
నన్ను కొట్టిన తర్వాత మీరు వస్తారు అంతే కదా.
మళ్ళీ నిజంగా అంటున్నా, ఒక నెక్స్ట్ లెవెల్ సిచ్యువేషన్ ఇది. ఇది ఫేస్ చేసిన వాళ్ళకి ఆ సిచ్యువేషన్ వాల్యూ ఏందో తెలుస్తుంది. సో ప్రెసెంట్ అయితే ఇది ఆడియో పెట్టుకొని తీసుకొని నేను దూరం ఉంటారా భయ్?
అమ్మ తల్లి చేసిందంతా చేసినావు, మళ్ళా ఏం మాట్లాడడం ఏం చేయకపోతే మరి ఎందుకు భయపడుతుంది ఇంకా?
ఏం చేయలేదు, మాట్లాడుతున్నా.
అమ్మ అన్న
అయ్యో అవన్నీ కాదు,
రానన్నా.
హాయ్ కుట్టదా?
మీ మమ్మీ కొడుతుంది, నేను రాను.
చేసినప్పుడు తెలియదా ఏమన్నా?
నేను ఉన్నా, నేను ఆపుతా.
పట్టుకోరా అన్నాడు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, వస్తా వస్తా వస్తా.
నేను ఆపుతా. దా
ఈయనే
మా అన్న భయం అవుతుందన్నా.
అది భయం కాదు, ఏం కాదు, భయం కాదు,
ఇగో నేనున్నా, మీ డాడీ లెక్క కాదు మా మమ్మీ, దానికన్నా డేంజర్.
అన్న లేదు.
పడుతుంది పో, ఏం కాదు.
టెన్షన్ పడకమ్మా తల్లి, నడు
ఏదైతే
నడు, లేట్ అవుతుంది, ఆకలి అవుతుంది నాకు, జల్దీ నడవాక లేట్ అవుతుంది.
పో తెలుగు.
దా దా దా.
పిలవాలా పరిచయం చేయాలా అంటే నీ ఇష్టం.
ఫస్ట్ నువ్వు, ఫస్ట్ నువ్వు,
అరే పో.
అరే నాకు వచ్చి నువ్వో నువ్వో ఏంది నడువు.
ఫస్ట్ నువ్వు అంటే మీ మమ్మీ ఫస్ట్
మా అమ్మ దా ఇస్తా, నేను మాట్లాడతా. అరే పట్టుకో.
అరే నేను పోతా తీ, దా.
నువ్వు.
మాట్లాడు.
హాయ్. నువ్వు వచ్చినేందమ్మా?
సారీ చెప్పడానికి
ఎంతెందుకమ్మా సారీ చెప్పడానికి? ఇంతగానో చేయించినావు కదా, మా కొడుకుని ఎట్లా కొట్టి చూసినాడు కదా, వీడియోలో చూసినావు కదా మొత్తం ఎట్లా కొట్టి ఎట్లా చేసినావు.
నేనేం చెప్పలే ఆంటీ, అదంతా అయిపోయింది.
నా కొడుకు ఏంది అసలు నాకు అర్థమైతలేదు మీది అసలు.
నేను ఆపినా ఆంటీ, ఆయన
సారీ పనికి వచ్చిందమ్మా,
అప్పుడు వీడియోలో సారీ చెప్పి అంతగానో మీకు చేయించినావు కదా, నీకు అసలు తెలివి ఉందా అని? నువ్వు ఎట్లా ఉన్నావు, నువ్వు ఆయనతో తనులు తినడం ఏంది నాకు అర్థమైతలేదు. నువ్వు సారీ చెప్పగానే అయిపోతుందా చెప్పు?
ఇంటి దాకా వచ్చిందమ్మా, ఒకసారి ఆలోచించమ్మా.
ఆలోచించేది ఏం లేదు, నువ్వు ఆమె వస్తే మాత్రం నేను ఇంట్లోకి వెళ్ళిపోతా.
పోతా బస్ అంతే, ఒకటే
అరే అమ్మ
Aunty please aunty, sorry aunty.
మాట. అవన్నీ వద్దు నాన్న, సార్ వద్దు, ఇది చాలా ఎక్కువైపోయింది. మొత్తం ఇజ్జ తీసి లెక్క చేసేసిరు, మొత్తం ఘోరంగా చేసి ఎట్లా అంటే అట్లా కొట్టేసిరు అసలు.
అందుకే ఇప్పుడు సారీ చెప్పడానికి వచ్చినాను అలాంటి మీకు.
సారీతో అయిపోతుందమ్మా? ఇప్పుడు 10 మంది చూసిరు, సారీతో అయిపోతుందా నీకు?
అరే
ఆమె ఇంట్లోకి వస్తే మాత్రమే నువ్వు ఊరుకోను, చెప్తున్నా నేను. ఇంట్లో నేను వెళ్ళిపోవాలంటే వెళ్ళిపోతా, అంతే మళ్ళా.
అరే ఒక్కసారి అమ్మ ఇంటికి నువ్వెందుకు వెళ్తావు అమ్మా?
చెప్పిరు కదా లాస్ట్ ప్రాంక్.
ఇప్పుడైతే నేను ఒప్పుకోను అన్న. ఇప్పుడు వాళ్ళు వస్తే మాత్రం ఆ పిల్ల ఇంట్లోకి వస్తే నేను ఊరుకోను, అంతే నేను చెప్పేస్తున్నాను, అసలు ఊరుకోను.
అరే అరే ఎందుకమ్మా అట్లా అంటున్నావు అమ్మా?
మీరు కోపంగా ఉంటే కాదా అంటే,
అవసరం లేదు నాకు, అవసరం లేదు,
అరే మమ్మీ,
మీరు కోపంగా ఉంటే కాదు.
అవసరం లేదు, అవసరం లేదన్నా. నేను వెళ్ళిపోమని ఇప్పుడు బట్ట చదువుకుని వెళ్ళిపోతా, అర్థమవుతుందా?
అరే ఎందుకమ్మా నువ్వు అంత చేస్తున్నావు ఎందుకు?
ఏంటి అంత దెబ్బ తినేది అవసరమా నీకు? ఆయన ఎవరు నిన్ను కొట్టడానికి?
అరే
మొరటుతనం మొండిఘటం ఎరుగమట ఏ కపటం నిప్పులతో చెలగాటం మనకి సంబరం.
అమ్మ సారీ పనికి వచ్చింది కదా అమ్మా, అర్థం ఇంటి దాకా.
అయిపోతుందా బిడ్డ? సారీ చెప్పంగానే అయిపోతుందా? మళ్ళీ
అరే ఆగమ్మా, అరే మాట్లాడదామమ్మా, మాట్లాడదాం ఆగు.
తీసుకొచ్చినవా? తీసుకొచ్చినవా?
ఆంటీ సారీ చెప్తున్నాను కదా
ఎందుకు కొడుతున్నావు? సారీ చెప్పడానికి వచ్చింది అమ్మ, ఇంటి దాకా వచ్చింది.
అంటే ఇప్పుడు ఏదో జరిగింది జరిగి కావాల్సి అయితే కాలే కదా అంటే.
అదే కొట్టింది నా కొడుకు కదా, నా కొడుకు కదా కొట్టింది.
అంటే మాకు కొట్టలే కదా అంటే, మాకు కూడా కొట్టిరు కదా, మాకు కొట్టలే,
మీకు కొట్టింది నేను కాదనంటే ఆయన ఎవరు నా కొడుకుని కొట్టడానికి?
మాకు కూడా కొట్టిరు. ఇగో ఇగో
ఆయన కొడుకు ఎవరు లేరా ఆయన?
ఆంటీ, నన్ను కూడా కొట్టినారు ఆంటీ,
అవునమ్మా, నువ్వు ఎందుకు పిలిచినావు నా కొడుకుని? ఎందుకు పిలిచినావు? సారీ చెప్పడానికి ఇప్పుడు ఫోన్లో పిలిచేది ఉండే, ఫోన్లో చెప్పేది ఉండే. ఇంటికి పిలుచుకోవచ్చు సారీ అనగానే మీ డాడీ వచ్చి నా కొడుకుని ఎట్లా పడితే కొడతాడా? ఎవరైనా కొట్టడానికి? ఏంది మాకు దమ్ము లేదానా?
నన్ను కూడా కొట్టినారు ఆంటీ వీడియోలో.
వద్దమ్మా తల్లి, నువ్వు వద్దు, నీ సారీ వద్దు, నీ వద్దు, అవసరం లేదు, మాట్లాడక, అవసరం లేదు, అవసరం లేదు.
అరే ఎందుకమ్మా అట్లా అంటున్నావు నువ్వు అమ్మా?
ఎవరైనా కొట్టడానికి నా కొడుకుని
అరే చేసింది మేము తప్పు కాదు కదా అంటే, చేసింది ఆమె కదా.
అడిగటం లేరా అనుకుంటున్నా మీరు? అడిగటం లేరా? మీ అమ్మకి మీ నాన్నకి చెప్పండి, అడిగటం లేరా? ఊకోనని చెప్పు. ఏమనుకుంటున్నావు? ఇక్కడ కూడా ఊపినట్టు అసలు ఎవ్వరు లేరు. ఏమనుకుంటున్నా? ఆయన చిన్న అంచనా వేస్తున్నా, ఎట్లా పడతలో కొడుతున్నా కొడుకుని, ఎవరు మాట్లాడటం లేరు అనుకున్నావా? నా ఫ్యామిలీని పిలిచిరంటే ఆయన పని మొత్తం అయిపోతుంది మళ్ళా.
అరే ఓనేరు అంటే ఇంటి దాకా వచ్చిరా ఓనేరు.
ఈ ఏరియా చిలుకల ఏరియాలో కూడా కనబడరు మళ్ళా.
వచ్చిరా ఓనేరు.
నేను అని నేను చెప్తున్నా నీకు, ఇంతగానో పెంచి పెద్ద చేసింది దీనికోసమా? ఒక పిల్ల గురించి అవసరమా?
అది కాదమ్మా,
అవసరమా అంటున్నాను.
ఏ నువ్వు ఒక ఆడపిల్ల
నువ్వేముందమ్మా, ఏమున్నా
ఏం అవసరమా?
కూర్చుని
నేను ఉండాలా బతకాలా?
ఏమున్నా నువ్వే కదా. ఎందుకంటే
నువ్వు వేరే చేత నీకు ఇప్పటిదాకా నీకు కొట్టినా నేను, ఇంత పెద్ద చేసిన కొట్టినానా?
కొట్టలే కొట్టలే అమ్మా.
మరి నువ్వు వేడంతో ఎట్లా తన్ను తింటావు రా? ఫాల్తుగా ఎట్లా తన్ను తింటావు నువ్వు? చెప్పాలా నేను? అదే ఎందుకు చెప్పలేదు?
ఎందుకు చెప్పాలంటే ఎందుకు అమ్మ ఆగమ్మా.
నువ్వు జరగమ్మా, జరుగు. నీ వల్ల
సరే అమ్మా,
పోయింది. ఏం నాటకాలు చేస్తారా మీ ఫ్యామిలీ మొత్తం కలిసి?
సారీ చెప్తున్నాను కదా ఆంటీ,
నా కొడుకుని బ్లేమ్
అరే ఆగమ్మా.
సారీ చెప్తున్నాను కదా ఆంటీ.
చేస్తారు. నడు బయటికి నడు, నా కొడుకుని బ్లేమ్ చేయడానికి వచ్చినావా నువ్వు? సారీ వద్దు ఏమొద్దు, మీ ఫ్యామిలీ నా దగ్గరికి రావాలి.
గలీజ్ ఉంటుందిరా బాబు.
నీ అయ్యే పని నేను చేయకపోతే అప్పుడు అడుగు నన్ను. ఆయన తీసి పెడతా. ఏమనుకుంటున్నావు? పెద్ద పెద్ద మాటలు మాట్లాడు. నా కొడుకు అంటాడా? నా కొడుకుని అడేతు అని అంటాడా? ఎవరా అనడానికి? చూసుకో ఏమనుకుంటున్నారు?
కోపం కాకుండా అంటే
నా కొడుకుని ఎంత కొట్టిను నువ్వు?
నువ్వు టెన్షన్ పడకమ్మా, నువ్వు టెన్షన్ పడకమ్మా, ఆగు.
వాళ్ళకి సపోర్ట్ ఇయ్యకన్నా, వాళ్ళకి సపోర్ట్
సరే
నువ్వు అయినా
చేసినట్టే
అమ్మా, నువ్వు
కూడా ఇస్తాంగా.
చూడు కట్టప్ప, నేను చెప్తున్నాను మొన్న ఏమన్నా మీరు సపోర్ట్ ఉంటాం మేము అట్లా కానీ ఏమన్నందుకు
ఆగమ్మా.
మరి తీసుకుపోయినాం అంటే మరి చెప్పకుండా పోయాడు ఎంతవరకు కరెక్ట్?
నేను పంపించిన.
ఎవరి తప్ప తప్ప?
మళ్ళీ మీరేం చేస్తారు?
మరి అరే మాకు చెప్పాలి కదా, చెప్పకుండా వాడు కలిసి మాకేం
ఏం మాట వస్తుందని చెప్పాలి.
చెప్పకుండా పోయినా అమ్మా నేను వాళ్ళకి ఎప్పుడు
తెలుసు చెప్పు.
చెప్పకుండా పోయినప్పుడు వాళ్ళకి ఇంక ఇప్పుడు నేను ఏం చెప్పాలి?
చెప్తున్నా.
వాళ్ళకు నమ్మకం మీద నీకు పంపించిన నేను. ఇదే నువ్వు చేసేది?
అయ్యో
ఇప్పుడు నువ్వు అన్ని మాట్లాడినా అంత తిట్టినావు, నువ్వు వాళ్ళే అదే ప్రేమతో తీసుకొని పోయినా వాడు అట్లా ఉండాలి.
నువ్వు చెప్పాలి కదా నాకు.
మరి చెప్పిన మాకు అన్న చెప్పలే, ఎవరు చెప్పలే మరి ఆడు.
ఇప్పుడు నాకు ఏది అవసరం లేదని, నాకు ఆ పిల్లతో నువ్వు కనిపించొద్దు, నాకు ఇవన్నీ వద్దు. వాళ్ళ నాన్నని మాత్రం నేను వదిలిపెట్టాను. ఆయన చుక్క చూపెట్టకపోతే నన్ను అడుగు.
Aunty sorry aunty, ఇప్పుడు నా తప్పేముంది ఆంటీ, నా తప్పేముంది?
sorry అంటే అయిపోతుందా అమ్మా? సారీ అంటే అయిపోతుందా?
ఇప్పుడు మా డాడీ కూడా సారీ చెప్పినా కదా,
నువ్వు సారీ అనడానికి నీ ఇంటి దాకా పిలిపించి నా కొడుకుని తనిపిస్తావా?
అంటే
కదా ఆంటీ,
ఏమనుకున్నావు నువ్వు?
అంటే
అయిపోయింది కదా ఆంటీ, సారీ
ఏమనుకున్నావు
అరే
గురించి?
సారీ చెప్పినా కదా ఆంటీ.
అంటే తెలియక
నువ్వు నిన్న మొన్న వచ్చి నా కొడుకుని తనిపిస్తావా, కొట్టిపిస్తావా? ఎట్లా పడితే అట్లా?
అరే
ఆంటీ నన్ను కూడా కొట్టినారా ఆంటీ?
నేను కొట్టాలంటే ఒక క్షణం పట్టదు, కానీ నా తప్పు చేయట్లేను,
ఆగమ్మా, సరే అమ్మా.
కొట్టినారా
అంటే ఒక మాట వినండి అంటే,
అవసరం లేదు, నేను వెళ్ళిపోతా.
నువ్వెందుకు పోతావమ్మా, నాకు అర్థమవుతలే.
అరే ఒక మాట వినండి, మేము చెప్పేది ఇగో తెలియక పిల్లలు తప్పు
అమ్మా నాపై ఏమంత కోపం కొండంత
మీరు ఇట్లా చేస్తే ఎట్లా చెప్పు.
మొత్తం తీసి పడేసి
అరే నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అమ్మా, నాకు అర్థమవుతలే.
ఆంటీ సారీ ఆంటీ, ఎందుకు ఏడుస్తున్నారు మీరు?
అవసరం లేదు, వద్దమ్మ తల్లిని దండము. నీ వల్ల, నీ ఫ్యామిలీ వల్ల నా కొడుకు మొత్తం ఇజ్జత్ తీసి పడేసిన. పోతానే ఉండు, ఇది కేసు చెప్పిన నేనైనా వెళ్ళిపోతా.
ఆంటీ లాస్ట్ వీక్ చెప్పినా కదా ఆంటీ సారీ.
నాకే ఎందుకు శాపం జన్మల గతమే.
లేదు, వాళ్ళతో ఎన్ని మాటలు, ఎన్ని కొట్టి పిల్లలు, ఎన్ని తండ్రులు తిన్నావు నువ్వు.
ఏడుస్తున్నావు అమ్మా? సరే తీసుకో.
ఇదే నన్ను చేసింది.
నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు?
అవసరం లేదు, వద్దు, అవసరం లేదు.
అరే ఏడవకమ్మా నువ్వు. అమ్మా నువ్వు ఫస్ట్
నువ్వు ఫస్ట్ ఆ పిల్లని తీసుకొని బయటికి పంపించేసి అవసరం లేదన్నా నేను.
Aunty sorry aunty, నేనేం చేసిన ఆంటీ, మీరు నా మీద కోప్పడుతున్నారు?
ఇగో తెలియక అంటే ఒక మాట వినండి, ఒక మాట వినండి అంటే ఇగో తెలియక ఇగో ఆమె ఒక తప్పు చేసింది.
నేను వెళ్ళిపోతా ఇంత నా కొడుకుకి ఎవరు లేరు అనుకొని ఇంతగానో చేస్తారా? ఇంతగానమా? ఇంతగానో కొట్టిన నా కొడుకుని.
ఇప్పుడు
పిలుస్తారా మీ అమ్మ నాన్న?
బాధపడకమ్మా.
Sorry aunty, sorry aunty.
పిలుస్తారా? నేనేందో చూపిస్తా, నేనేందో చూపిస్తా. మీ అమ్మ నాన్న తీసుకురా. ఆయన తీసుకొని రావాలా? నేను ఆయన సంగతి చెప్పకపోతే నన్ను అడుగు. ఆయన తీసుకొని రా, నేను అస్సలు ఊరుకోను. ఇప్పుడు తీసుకొని రా.
అరే అంటే మీరే కోపం అయితే ఎట్లా చెప్పనండి, మీరే సరిదిద్దేది
ఆగమ్మా
నీకు ఎవరు లేరా?
పోయి.
నీకు చెప్పనికి రాదా? నన్ను నాకు ఫోన్ చేసేది ఉండే ఆయన
అరే అమ్మా,
అరే మేము కూడా అదే అన్నామా అంటే
అన్నప్పుడు నాకు ఫోన్ చేసేది ఉండే, ఆయన తాత తీసేదాన్ని నేను. ఎందుకు భయపడ్డావు? ఎందుకు భయపడ్డావు నువ్వు?
భయం ఏం లేదమ్మా, ఎందుకు భయపడతా?
మళ్ళీ భయపడడానికి కాలు మొక్కుతావా? ఆడెవడు ఆడు కాలు మొక్కడానికి నువ్వు?
మళ్ళా ఆమె కాలు నొక్కడం కాదమ్మా.
ఎందుకు మొక్కుతావు నువ్వు? అవసరమా నీకు? తీసి పెట్టక నువ్వు తప్పు చేసినావా? వాళ్ళ బిడ్డ తప్పు చేసిన వాళ్ళ బిడ్డను ఏమని చేసుకోమా నువ్వు? నువ్వు తప్పు చేయ మోగనివి నువ్వు, అర్థమైందా? ఫస్ట్ వాళ్ళ బిడ్డను సంజాయించుకోమను.
ఏడికి పోతున్నావు అమ్మా?
ఆంటీ ఎక్కడికి వెళ్తున్నారు ఆంటీ?
అవసరం లేదు.
అరే అమ్మా
ఆంటీ
ఏంది
అన్న, నేను ఇప్పటి వరకు ఏం అడగలే అమ్మా. నేను చిన్నప్పటి నుంచి ఫ్రెండ్ లాగా వచ్చి వీడియోలు చేసుకుంటా అంటున్నా. మరి మేము కలిసి వీడియోలు చేసుకుంటా
పక్కా ఇంటిలో
వీడియోస్ ఆంటీ ఇంకేం
ఫ్రెండ్ లాగానే అమ్మా, ఫ్రెండ్ కానీ ఏం లేదమ్మా, ఏం లేదు.
పక్కా. ఏం లేదు, ఒట్టు తిను.
ఆమె కొడతానే ఇన్ని రోజుల నుంచి ఆపేసిన నేను.
అవునా, ఏం లేదు కదా మీ ఇద్దరి మధ్యలో, ఏం లేదు కదా, ఓన్లీ ఫ్రెండ్సే కదా.
ఏం లేదమ్మా, తల్లి ఫ్రెండ్ అమ్మా.
నన్ను ఒట్టు తిను. ఆ అమ్మాయితో ఎలాంటి ఏది కూడా తప్పు చేయను, ఎలాంటి కూడా ఏ కానియను.
అరే
మరి చేసి అయిపోతా ఎందుకు పట్టుకున్నావు?
ఏం తప్పు ఏనంటున్నా కదా, ఫ్రెండ్ అమ్మా.
నా మీద ఒట్టు తిను, నా మీద ఒట్టు తిను, నేను నమ్ముతా.
అరే ఫ్రెండ్ అంటున్నా
లేకపోతే వాళ్ళ ఫ్యామిలీని వదలను, ఆమెను వదలను.
ఏమైతలే?
నేనేం చెప్తున్నా, వాళ్ళని వదలను, వాళ్ళ ఫ్యామిలీని వదిలిపెట్టాను నేను.
ఎందుకు
ఆడు ఎట్లా కొట్టినో అది నాకు కావాలా.
అరే ఓనేనండి.
ఇప్పుడు నువ్వేమన్నావు? ఫ్రెండ్ ఫ్రెండ్ కదా,
ఫ్రెండే అమ్మా.
నకరాలు చేస్తావా? నాకంటే పిల్లలకి ఎక్కువ అయిపోయిందా?
నేను చెప్పినా
నాకు అవసరం లేదా?
అర్థమైతలే
నాకు మీరు నీ మీద నాకు నమ్మకమే పోయింది, ఉన్న నమ్మకం మొత్తం పోయింది. ఏదో అనుకున్నా నా కొడుకు మంచి హీరో లాగా మంచి పని చేస్తాడు, మంచి రికార్డ్ బ్రేక్ చేస్తాడు అనుకున్నా, కానీ మస్తు వేస్ట్ కానీ నాకు ఇప్పుడు అర్థమైంది.
మంచోడే
నాకంటే నీకు ఆ పిల్ల ఎక్కువైంది కూడా నాకు అర్థమైంది. నాకు అవసరమే లేదు, నేనే ఉన్నాను.
అరే
బ్యాగ్ ఇచ్చేసి నేను వెళ్ళిపోతా. నువ్వు వీడియో చేస్తావా, పిల్లతోటి
ఆంటీ, నేనే వెళ్తా ఆంటీ.
అరే చెప్పురా నాయన.
ఉంటావో, ఏం చేస్తావో చేసుకో, అవసరమే లేదు నాకు. నాకు సంబంధమే లేదు. నువ్వు ఒట్టు దానికి నీకు అంత నీకు పెంచి పెద్ద చేసి దీనికోసమా? ఒక పిల్ల గురించి నువ్వు
అమ్మా. నేను ఎప్పుడు ఒట్టేయలే కదా అమ్మా.
నాకు ఇచ్చేస్తున్నావు. నువ్వు వాళ్ళ కొట్టడానికి దమ్ము లేకుండా ఇంకా నా దగ్గర తీసుకొని వచ్చినావా?
దమ్ము ఎందుకు లేదమ్మా, కొట్టలేక రాదమ్మా. అది కొట్టలేకనా కొట్టలేకనా చెప్పు.
నా దగ్గర తీసుకొచ్చి,
అంటే కొంచెం ఆలోచించు.
అరే
నా దగ్గర తీసుకొచ్చిన
ఇగో
నువ్వు కొంచెం సీరియస్ ఉన్నావు కదా, మాట్లాడదామని వచ్చిందా? నేను సారీ చెప్పని వచ్చింది.
అవసరం లేదు, నాకు అవసరమే లేదు. అంత పెద్ద ఆయన డ్రామా చేసినాక ఇంకా ఆయన నాకు నా దగ్గర తీసుకొచ్చి సారీ అని చెప్పడానికి తీసుకొచ్చినావు. జర తీసుకొని పోతావా, ఒట్టు తింటావా, ఏం చేస్తావు? నా క్లారిటీ ఇయ్యి. నేను ఉండాలా పోవాలా చెప్పు, అంతే. ఏదో ఒకటి సమాధానం చెప్పు. నాకు ఒట్టు తిను, ఇంకోసారి మమ్మీ ఇలాంటి ఏది కానియ్యను, నేను అలాంటి పనులు చేయను, ఏం చేయలేదు నాకు తెలుసు. కానీ వాళ్ళ ఫ్యామిలీ ఒప్పుకుంటలేదు కదా, నీకు కూడా అవసరం లేదు. ఫ్రెండ్ ఫ్రెండ్ లాగానే ఉండు,
ఒప్పుకున్నారు ఆంటీ ఇప్పుడు.
వాళ్ళ డాడీ కూడా చెప్పింది ఫ్రెండే ఫ్రెండే.
నువ్వు ఫ్రెండ్ లాగానే ఉండు. నన్ను ఒట్టు తిను పో.
అరే అమ్మ ఏదిగా అమ్మా, నాకు అర్థమైతలే నువ్వు.
నేను ఉండనా? నేను నన్ను ఒట్టు తింటలో నేను ఉన్నాను, అవసరం లేదు.
అరే నీ మీద ఒట్టేసిన అమ్మా, ఇంత పెద్ద సిచ్యువేషన్ ఒట్టేసిన నీ మీద.
వస్తాయి ఇట్లాంటి సిచ్యువేషన్ చూసినా మనం అనుకున్నామా? మనము నాకు
నీకు నమ్మకం ఉందా లేదమ్మా?
లేదు అని పయ్యేది
లేదురా, మొత్తం పోయింది, నాకు నమ్మకం అసలే లేదు. ఈ రోజు నువ్వు ఆ పిల్లని తీసుకొచ్చి నాకు సారీ చెప్పడానికి తీసుకొచ్చాను, నువ్వు సిగ్గు తప్పినావు కాబట్టి తీసుకొచ్చి నువ్వు.
మాకు మూడగొట్టుకున్నావు నువ్వు.
ఇది గుర్తు పెట్టుకో నువ్వు, అర్థమవుతుందా? అవసరం లేదు నాకు. ఉండు, నువ్వే ఉండు, నువ్వే ఏమైనా చేసుకో, నాకు సంబంధమే లేదు. పో. ఇవాళ నుంచి నిన్ను కూడా నేను వదిలిపెట్టేస్తా, ఏమైనా చేసుకో పో.
ఎందుకంటే అట్లా అంటున్నారు?
వద్దు నాన్న, వద్దు, అవసరం లేదు.
నేనే పోతామా, మీరు ఉండరు అమ్మా.
నువ్వు ఏడిపోతావు? నేనేం చేయాలి ఆమెతోటి?
నేనే పోతా, మీరు ఉండరు.
నేను ఉండి
మళ్ళీ నువ్వు పోతే మేము చేయాలమ్మా, సావాలా నేను కూడా?
వెలిగే తారల సాక్షిగా నువ్వు కావాలి.
ఎందుకు తింటావు నువ్వు?
నీ మీద ఇప్పుడు కొట్టేసినా నేను?
మళ్ళీ ఎయ్యి ఇప్పుడు నాకు కావాలి అదే.
అరే నేను ఇయ్యనమ్మా ఒట్లు, నీ నమ్మకం ఉంటే పెట్టుకోమ్మా, లేకపోతే లేదు నేనే పోతా, లేకపోతే గమనం చెప్తున్నా.
అరే ఆంటీ
నువ్వు వెళ్ళిపోతే నేను ఆ పిల్లల్ని తీసుకొని నేనేం చేయాలి?
అరే
మరి ఏందమ్మా ఇంకెట్లా అయిపోయింది మళ్ళా, ఇంకెట్లా చెప్పాలి చెప్పు.
పిచ్చోని వాతావరణం గిట్ట ఖరాబ్ అయిందా? మీ అమ్మకన్నా ఎక్కువనా?
కాదు నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, మమ్మీ ఎక్కువ అని చెప్పినా కదా ఫస్ట్, నీకు తెలుసు కదా, నీకు ఫస్ట్ నువ్వే నీకు తెలుసా కదా.
మరి ఆమెకు సమాధానం చెప్పు మరి.
ఇంత చేసి ఇంత పెద్ద చేసి చూసావా? ఇలా అమ్మాయిని తీసుకొని సారీ చెప్పి నన్ను ఇట్లా ఇజ్జత్ తీపిస్తుండు. నేను ఉండాలి అమ్మాయితోటి, నేను ఉండాలా? ఇదా నీ పద్ధతి? ఇదే రానికి నేను నేర్పించింది. పో ఏమన్నా చేసుకోపోయి.
నన్ను వీడొద్దేరమ్మా బంగారం.
Aunty sorry aunty, mistake అంతా నాదే ఆంటీ.
అరే పిచ్చోళ్ళకే చేస్తే
ఎప్పుడు అనుకోలేదు.
ఆంటీ సారీ ఆంటీ, నా వల్లనే అయింది
నా ఇజ్జత్ మొత్తం తీసేసి
అరే నువ్వు ఎందుకంటే అనుకుంటున్నావు అమ్మా, నువ్వు అసలు ఎందుకు ఏడుస్తున్నావు ఎప్పుడు నాకు?
ఆంటీ.
అవసరం లేదు,
మీరు ఏడవకండి ఆంటీ.
నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు ఎప్పుడు?
నేను వెళ్ళిపోతా, నేను చచ్చిపోతా.
నువ్వు ఏడికి పోతావు,
నువ్వు ఆమెకు నమ్మకం అని ఉంటాయి కదా.
అసలు
నువ్వు ప్రతి దానికి ఎందుకు అరుస్తున్నావు?
నువ్వు ఎందుకు
మరి
ఆగు
మధ్యలో వస్తున్నావు?
అరే అరే పిచ్చా మీకు మీరు చూసుకుంటారు మరి ఆమె ఎందుకు ఏడుస్తుంది?
ఆగు. మనం ఎందుకు మధ్యలో వస్తున్నావు? ఆగు కొంచెం సేపు.
ఆగు, మా బాధ మాకుంటే నువ్వెందుకు అలా అరుస్తున్నావు?
అరే ఇంట్లో ఏడిపోతువా అట్లా మంచిది
ఎందుకు అరుస్తున్నావు?
అవసరం లేదు, వద్దని నీ మీద నమ్మకం మొత్తమే పోయింది నాకు.
కాదు.
లేదు లేదు, వద్దు.
అరే ఓ
ఆ పిల్ల మీద ఎలాంటివి ఏమి లేదన్న మీద ఒట్టు తిని నేను అప్పుడు గమ్మును ఊకుటా. అప్పటిదాకా నేను ఊకోను, నేనన్నా వెళ్ళిపోతా, లేకపోతే ఇంట్లోకి
నేను చెప్తున్నా అమ్మ ఫ్రెండ్స్
ఆంటీ ఏం లేదు ఆంటీ, ఫ్రెండ్సే ఆంటీ.
నాకు అవసరం లేదు. నువ్వు వాళ్ళతో ఎన్ని దెబ్బలు తిన్నావు, ఎన్ని చేసినావు, నేను లేదు. నన్ను పిలిచేది ఉంటే నేను వచ్చేదాన్ని.
మనం గుట్టలేక కాదమ్మా.
ఇప్పుడు ఈ రోజు మళ్ళీ ఆ పిల్లల్ని తీసుకొని వచ్చినావు, అవసరం
అరే ఎందుకు అరే ఇన్ని అర్థమైంది
అరే నీకు ఇప్పుడు ఇంతనా ఏమైనా ధమాకుందా?
సరే సరే అమ్మా, ఇప్పటిదాకా ఎప్పుడే ప్రామిస్ చేసి చెప్తున్నా, I mean just నా ఫ్రెండ్ అమ్మా.
నువ్వు ఎందుకు మధ్యలో వస్తున్నారు మీరు?
అరే ఇప్పుడు ఏంది ఆయనకేంది నీకేంది?
నీకేమవసరం? మీరు ఎందుకు మధ్యలో వస్తున్నారు? మేము
అంటే మేము
ఆయనకేంది?
మాట్లాడుతున్నాం కదా, నీకెందుకు మళ్ళీ మధ్యలో?
వాళ్ళ తల్లిదండ్రుల మధ్య చుచ్చు పెడతావా?
ఇప్పుడు నువ్వు చుచ్చ పెడుతున్నావు.
నీకెందుకు మరి? ఎవరు మరి ఆమె ఒట్టేపించుకుంటే నీకేమైతుంది?
నువ్వు వేసిండు కదా, వేసినావు కదా
ఎవరు? అరే
సరే ఒట్టే ఒట్టు తెలుగు ఒట్టు నీ పైన ఒట్టు.
ఇందాక.
ఎప్పుడైనా వేసుకోలేదు వీడియోలో,
చేసుకో. చూడమ్మా, నేను మంచి చెప్తున్నా, వీడియోలు చేసుకొని కానీ పిచ్చి పిచ్చి లెక్కలు చేయకండి.
అట్లా ఏం లేదు.
నా కొడుకుని నేను మంచి పెంచిన, ఇట్లా మంచిగా రోడ్ల మీద నాకు బజార్లాగా పెంచలే. మేము మంచి చెప్తున్నా, నా కొడుకు మంచి పేరు ఉంది.
ఆమె కష్టపడి
కలలని కన్నది నీవే, నా మెలకువ వేకువ నీవే.
ఇగో వీడియో చేసుకుంటా అమ్మా మంచిగా నేను ఇప్పుడు.
వీడియో చేసుకో, నేను చేసుకోమని అనట్లేదు,
మరి
కానీ కొట్టుడు ఒకటి తప్పు.
చేసుకో. అది కొట్టుడు, ఈ
అమ్మా అది తాగు
సారీ
దెబ్బలు తినడం ఇది
అసలు
చెప్తున్నా కదా ఆంటీ,
కరెక్ట్ కాదు.
అందుకే వచ్చిందమ్మా చెప్పండి. కానీ అదే చెప్తున్నావు, టెన్షన్
సారీ చెప్తున్నాను కదా
అదే
ఎందుకు పడుతున్నావు
ఆంటీ.
చెప్తున్నా, నాకు ఉంటుందా తల్లిని, నేను నా టెన్షన్ లేకపోతే ఇంకెవరికి ఉంటుంది?
ప్రతి దానికి ఏడవకమ్మా నువ్వు.
బయట వాళ్ళకు ఉంటుందా?
ఉంటానమ్మా, ఉండాలని.
అరే ఇగో చిన్న ఉన్నప్పటి నుంచి పెంచిందిరా, ఉంటుందిరా నా.
అవును
నువ్వు ఎందుకు మధ్యలో వస్తున్నావు? నీకు ఏం అవసరం? అప్పటి నుంచి చూస్తున్నా, అయిపోయినాయి కూడా చెప్తున్నావు, అయిపోయినాయి కూడా ఎందుకు చెప్తున్నావు నువ్వు?
మరి ఈమె ఎందుకు వస్తుందంటే మధ్యలో నేను తప్పు మాట్లాడుతున్నట్లు చేస్తుంది. అరే ఆమె వాళ్ళు ఎంత కష్టపడి పెంచిందో నీకేమైనా తెలుసా?
మాట్లాడుతున్నా కదా మేము, నువ్వెందుకు మధ్యలో వస్తున్నావు మళ్ళీ?
నిప్పులతో చెలగాటం సంబరం అగ్గిసెక వాయుసెక నీటిసెక.
ఆంటీ మీరు ఇంత చెప్పినా ఇంటలేరు ఆంటీ, రా అని నన్ను.
నా కొడుకు తీసుకోబోతున్నాయమ్మా నువ్వు నా కొడుకు తీసుకోబోతున్నావు.
ఏంది వాళ్ళ కొడుకు
మునపటిలా లేవంటూ కొందరు నిందిస్తూ ఉంటే నిజం.
నాకు అవసరమే లేదమ్మా తల్లి, నువ్వు వద్దు, నా కొడుకుని పంపించాను,
అరే అమ్మా,
ఏమో నేను మా ఇంట్లో ఒప్పించుకొని వచ్చిన అవసరమా రావా?
నేను జరుగు. అవసరం లేదు, అవసరం లేదమ్మా తల్లి, వద్దమ్మ తల్లి, పో, ఏమన్నా చేసుకో.
అరే అమ్మా, అరే అమ్మా,
ఏదోలా చూస్తారే నిన్ను.
లేదు, నాకు సంబంధమే లేదు, పో అమ్మ తల్లి, నా ఇంటికి రాకు, నీకు దండము అవసరం లేదు, పో.
అమ్మా దామ్మా,
పో, ఎవరు చెప్పుకుంటావు చెప్పుకో, మీ అమ్మ నాన్నని తీసుకొని రా, మీ అమ్మ నాన్నని తీసుకొని రా, నేను మాట్లాడతా పో. ఎవరు పిలుచుకొస్తావు పిలుచుకొని రా పో, నా కొడుకుని తీసుకొని పోతావా?
అయినా ఆమె ధైర్యం ఏందా అంటే?
ఇప్పుడు నేను చూపిస్తా ఏందో,
అమ్మా సరే అమ్మా.
అరే నువ్వు అట్లనే మాట్లాడతావు,
ఇప్పుడు నేను చూపిస్తా ఏందో, ఇప్పుడు నేను చూపిస్తా కట్ట పై ప్రేమ ఎట్లా తీసుకొని పోతా? నా కొడుకు చూసినావు కదా, నా కొడుకు నాకు ఇప్పుడు ఒట్టు తిన్నాడా నా ముంగటే?
ఎంత ధైర్యం మనకు?
మమ్మీ ఎట్లా లేంగినా ఆ పిల్ల చూసినావు ఎట్లా గుంజుకోబోతుందో?
అయినా కానీ నీకు సిగ్గుండాలి కదా, నీకు సిగ్గుండాలి కదా.
నీ అమ్మ రమ్మని వెళ్ళిపోతావా?
అమ్మా ఇప్పుడు నీకేమని చెప్పినా అమ్మా?
వెళ్ళిపోతావా?
పోవాలి పోవాలి, ఆయనకు పోరు కదా అంటే పోతారు
నీకేమని చెప్పినా? నీకేమని చెప్పినా?
ఏమి ఎట్లా పోతారు?
పోతారు. ఫ్రెండ్ అరే అయిపోయి, అరే అయిపోయిందా అంటే అన్న
అయిపోయిందా? మేము పిలిచింది అయిపోయిందా?
ఏమైపోయిందా?
అయిపోయింది
నేను ముంగడ చెప్పినా కదా, ఫ్రెండ్ అని చెప్పినా కదా, ఇంకేం కావాలమ్మా?
చెప్పకుండా పోలేడా?
నాకు అదే కావాలి, అవసరం లేదు ఇక, వద్దు ఆ పిల్ల గురించి అవసరం లేదు ఇక.
సరే
అంటే మీ ముంగట ఫ్రెండ్ తర్వాత ఏమో తెలియదు కదా నువ్వు.
కానీ ఎక్కడైనా అంటే ఇప్పుడు నాకంటే ఇప్పుడు అమ్మాయికి ఎక్కువ టెన్షన్ పడుతున్నావా నువ్వు?
అరే పూరా ఆమె చూడాలి, మేము ఉందో చూడాలి. అమ్మా టెన్షన్ కాదమ్మా, అరే అక్కడ వెళ్ళిపోయినమ్మా.
నాకంటే పిల్ల గురించి ఎక్కువ ఆగమవుతున్నావా? అంటే నేను ఏమన్నా సావాలి, నేను ఏమన్నా కానీ ఇక పిల్ల గురించి చెప్పి పంపిస్తున్నావా నువ్వు?
నేను వెళ్ళిపోతా అనుకుంటమ్మా.
చూడు పోమని
బదులు తోచని ప్రశ్నల తాకిడి ఏమిటో.
ఎక్కడైనా పోనీ ఏమన్నా కానీ నాకు సంబంధమే లేదు.
ఇప్పుడు ఈ ఇల్లు తెలియదు ఆమెకు, ఆమె పోతుంది కదా. ఎంత ఎట్లా యాక్టింగ్ చేస్తుంది చూడండి.
మస్తు యాక్టింగ్ చేస్తున్నావు నిజంగానే. నువ్వు ఏమనుకున్నా, నేను చాలా ఇదిగా ఉన్నావు నువ్వు. ఏమనుకున్నా నా కొడుకు గురించి గొప్పగా చెప్పుడు తిరిగినా నా కొడుకు అట్లా ఇట్లా అని ఇట్లా అని తయారవుతావని నేను అంత కలలో కూడా ఊహించుకోలేదు అసలు ఇట్లా చేస్తావని.
నటిస్తుండు వీడు నమ్మకు, నటిస్తుండు.
చాలా మంచిగా చూపిస్తున్నావు నాయన తండ్రి నువ్వు.
మీ అమ్మకన్నా ఎక్కువ అయిందా రమ్యానికి?
నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అమ్మా?
నా పిల్ల వెనకాల వెళ్ళిపోతున్నా.
అరే ఎందుకు ఏడుస్తున్నా అంటున్నావు, మళ్ళీ ఆమె చేయబట్టుకొని పోతున్నావు. ఇంత నాకు తెలివి సిగ్గు శరం ఏమైనా ఉందా రా నీకు?
ఇప్పుడు
అంటే మీరు ఏడవకుండా అంటే ఏం కాదు అన్నది చెప్తాం కానీ ఏం కాదు, ఏడవకు ఏడవకు.
అమ్మా ఏడవకమ్మా నువ్వు.